హాయ్ అందరికీ, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవాళ నేనైతే ఇప్పుడే జస్ట్ మార్కెట్కి వెళ్ళి వచ్చాను రేపటి పూజ కోసం. సో ఆ మార్కెట్ ఏమేమి చేశాను, వరలక్ష్మి అమ్మవారికి ఏమేమి తీసుకున్నాము, అవన్నీ నేను ఇప్పుడు చూపించబోతున్నాను. లేట్ చేయకుండా చూద్దామా, రండి.
ఇవి ఇంకా బంతిపూలు డోర్స్కి వేయడానికి. మామిడాకులు పెట్టి బంతిపూలు పెట్టకపోతే బాగోదు కదా. సో ఇవి కూడా ఒక 2 kgs తీసుకున్నాము. ఇవి కూడా 150 రూపీస్. ఇందులో ఎల్లో కూడా ఉన్నాయి, బట్ నేను ఆరెంజ్ తీసుకున్నాను, ఎందుకంటే చామంతులు ఎల్లోనే ఉన్నాయి కదా, అందుకోసం. ఇవి కలువ పూలు అండి, తామర పూలు. ఇవి ఎల్లో చామంతి అండి. ఇవి వచ్చేసి 250 రూపీస్. ఎంత కాస్ట్ చెప్తున్నాడో పండగలు అని చెప్పేసి, ఇంకా పండగ కదా తప్పదు, తీసుకున్నాను నేనైతే 1.5 కిలో. అలానే పువ్వులు కూడా 5 రకాలండి. ఇది వచ్చేసి గులాబీ పూలు. ఇవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ 80 రూపీస్ 90 రూపీస్ ఇస్తున్నాడు పావు కిలో. అలానే అరటిపళ్ళు. ఇవి వచ్చేసి ఆరెంజెస్ అన్నమాట. ఇవి వచ్చేసి మనకు జామకాయలు. తడి తడిగా ఉన్నాయి కదా, ఇప్పుడే వచ్చాము మార్కెట్ నుంచి, అందుకోసం. ఇవి వచ్చి దానిమ్మ. ఇప్పటివరకు వాయినంకి ఏమి ఇవ్వాలో చూసాము. ఇప్పుడు పండ్లు ఒక 5 రకాల పళ్ళు తీసుకున్నాము. ఇది వచ్చేసి బత్తాయి అండి. ఇది ఇలా ఉంటుందన్నమాట లోపల బౌలు. దీనికి ఇలా కవరింగ్ ఇస్తాడు, ఇలా కవరింగ్. దీంట్లో మనము బ్లౌజ్ పీస్, అలానే తమలపాకులు ఇవన్నీ ఇలా పెట్టేసి దీంట్లో ఇలా ఇలా ప్యాకింగ్ చేసి ఇలా వచ్చిన ముత్తైదులోకి హ్యాండ్లో ఇచ్చేస్తే బాగుంటుంది కదా, అందుకోసం ఇవి ఒక 20 తీసుకున్నాను. ఈచ్ మనకు వచ్చేసి 20 రూపీస్ పడింది. ఇలా వాయనం ఇవ్వడం కోసం బౌల్స్ లాగా తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మనకి తాంబూలం ఇస్తాం కదా, పసుపు కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీస్, అలానే వక్క పెడతాం కదా, సో దానికన్నమాట ఇది. ఇవి వాయనం ఇవ్వడానికి కోసం అనేసి తమలపాకులండి. ఒక 100 తీసుకున్నాను, ఎందుకంటే ఒకవేళ పూజ దగ్గరికి కావాలి, అలానే వాయనంకి ఇవ్వడానికి కావాలి కదా, అందుకోసం ఒక 100 కట్ట అయితే తీసుకున్నాను. అన్నీ మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే తీసుకొని వస్తున్నాము, ఫ్రెష్గా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను.
ఇవి వచ్చేసి పసుపు కుంకుమ ప్యాకెట్స్. ఇవి ఒక 50 తీసుకున్నాను. అంటే ఒక లడి అంటారు కదా, అలా 50 తీసుకున్నాను. ఇవి పసుపు కుంకుమ ప్యాకెట్స్ అండి. ఇవన్నీ వాయినానికి అనమాట. గాజులు కూడా తీసుకున్నాను. రెడ్ ఆర్ గ్రీన్ తీసుకుంటాను ఎప్పుడు. ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్. ఆల్మోస్ట్ నేను ఒక 12 నుంచి 15 బ్లౌజెస్ తీసుకున్నాను ముత్తైదులకు పెట్టడానికి. యాక్చువల్గా ఇలాంటి ప్లేట్స్ ఒక డజన్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అలా అమ్మవారి ముందు అలంకరణ కోసం బాగుంటాయి కదా. ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ లేకపోతే ఇవి విస్తరాకుల్లో పెడితే అంతగా బాగోవు. సో ఇవి మార్కెట్లో దొరుకుతున్నాయండి. మనకి ఈచ్ వచ్చేసి 25 రూపీస్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ. దూరం నుంచి చూస్తే వెండి అనుకుంటారు. చాలా బాగున్నాయి. ఇవి అరటి పిలకలండి. ఇవి వచ్చేసి మామిడాకులు. మనం ఏ పని ఫస్ట్ స్టార్ట్ చేయాలన్నా మామిడి తోరణాలతో చేస్తాం కదా, సో అందుకని మామిడాకులు.
మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలా ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే జరుపుకుంటామండి. నాకు ఇది చాలా ఇష్టమైన ఎవరన్నా ఉంటే అమ్మవారి ఈ వ్రతాన్ని మాత్రం నేను కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోను. నాకు చాలా ఇష్టం కూడా అమ్మవారు అంటే. నేను బాగా పూజిస్తాను అమ్మవారికి. అలానే లలితా సహస్రనామాలు కానీ లేకపోతే వేరే పాటలు కానీ చాలా వచ్చి అవన్నీ కూడా చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ చూసిన తర్వాత పండగ మొత్తం మా ఇంట్లోనే ఉంది అని మీకు అనిపిస్తుంది కదా. సో అందరూ మంచిగా జరుపుకోండి. నేను రేపు శుక్రవారం జరిగే నేను రేపు శుక్రవారం రోజు చేసుకుంటున్నాను. మీరందరూ కూడా చేసుకున్నారా? ఒకవేళ చేసుకోకపోతే రేపు చేసుకోండి. అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. సో మళ్ళీ ఇది 1 ఇయర్కి వచ్చే ఒక పండగ కాబట్టి మన లేడీస్కి అందరికీ చాలా ఇష్టమైన పండగ. నాకు తెలిసి 99% అందరు లేడీస్ చేస్తారు. నేను రెడీ, నా పూజ ఐటమ్స్ అన్నీ రెడీ. ఇంకెందుకు లేట్, పూజకు స్టార్ట్ చేద్దామా? పూజకైతే నేను రెడీగా ఉన్నాను చేసుకోవడానికి చాలా హ్యాపీగా. సో మరొకసారి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? పండగ మొత్తం మా ఇంట్లోనే ఉన్నట్టు లేదు, చాలా సందడిగా, చాలా కోలాహలంగా, చాలా బాగుంది కదా. నాకు చాలా హ్యాపీగా ఉంది మీకు అందరికీ. అంటే ఈ వరలక్ష్మి వ్రతం ఫస్ట్ యూట్యూబ్లో ఫస్ట్ టైం చూపిస్తున్నాను. అంటే నేను గత కొన్ని ఏళ్ళగా చేస్తున్నాను, బట్ యూట్యూబ్లో ఫస్ట్ టైం ఎప్పుడు ఫొటోస్ తీసుకోవడం, కొన్ని చిన్న చిన్న వీడియోస్ తీసి అలా పెట్టడం ఎప్పుడు చేసుకునేదాన్ని జ్ఞాపకం కోసం. బట్ ఈసారి లాంగ్ లెంత్లో ఇలా మీ అందరికీ చూపించడం నా ఆనందం ఇంకా రెట్టింపు అయిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా అసలైన వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాము, చూద్దామా?